ముఖ్యంగా తాడేపల్లిగూడెం వాస్తవ్యులు జగదీష్ గారు వారు వారి భార్యని కోల్పోయి పిల్లోడు అనాథగా, అంటే తల్లి లేకుండా ఉన్నాడు. ఈరోజు ఉదయం మన స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చి ఆ, పిల్లోడిని చూసుకోవాలని చెప్తే స్థానిక మన ఫుడ్ ఫ్యాట్స్ త్రిబుల్ ఎఫ్ ఉంది కదా, త్రిబుల్ ఎఫ్లో జిఎం గారితో మాట్లాడి స్థానికంగా అడాప్ట్ చేసుకునేలాగా స్కూలు, భోజన సదుపాయం, యూనిఫాము, ఆయన పై చదువులు చదివేదాకా అడాప్ట్ చేసుకొని ఈరోజు జిఎం గారితో మాట్లాడారు. ముఖ్యంగా తాడేపల్లిగూడెం వాస్తవ్యులు జగదీష్ గారు వారు వారి భార్యని కోల్పోయి పిల్లోడు అనాథగా, అంటే తల్లి లేకుండా ఉన్నాడు. ఈరోజు ఉదయం మన స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చి ఆ, పిల్లోడిని చూసుకోవాలని చెప్తే స్థానిక మన ఫుడ్ ఫ్యాట్స్ త్రిబుల్ ఎఫ్ ఉంది కదా, త్రిబుల్ ఎఫ్లో జిఎం గారితో మాట్లాడి స్థానికంగా అడాప్ట్ చేసుకునేలాగా స్కూలు, భోజన సదుపాయం, యూనిఫాము, ఆయన పై చదువులు చదివేదాకా అడాప్ట్ చేసుకొని ఈరోజు జిఎం గారితో మాట్లాడారు.